బీఆర్కే ప్రేక్షకులకు స్వాగతం. నేను doctor Anil Kumar Bachu, certified financial planner. ఈ మధ్య కాలంలో చాలా పాపులర్ అయిన మ్యూచువల్ ఫండ్ కేటగిరీ ఫండ్స్ ఏంటి అంటే ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ అన్నమాట. చాలామంది ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఫ్లెక్సీ క్యాప్స్ అండ్ ఫండ్స్ అంటే ఏంటి, అవి ఎవరి కోసం పనికొస్తాయి, ఎలా ఉంటాయి, కొన్ని బెస్ట్ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ ఏమున్నాయి, వాటిల్లో ఇన్వెస్ట్ చేయొచ్చా లేదా అనేది తెలుసుకుందాం first. So these are usually ఏంటంటే ఇండియాలో మన ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ అన్నీ కూడా ఓపెన్ ఎండెడ్ ఈక్విటీ ఫండ్స్ అనమాట. అంటే ఎటువంటి లాక్ ఇన్ పీరియడ్ ఉండదు, ఎప్పుడైనా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఏ రోజైనా విత్డ్రా చేసుకోవచ్చు. సో అది ఫస్ట్ థింగ్ మనకు తెలుసుకోవాల్సింది. అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ డైనమిక్ ఫ్లెక్సీ క్యాప్లో పేర్లో ఉంది ఫ్లెక్సీ అంటే ఫ్లెక్సిబుల్. ఈ ఫ్లెక్సిబిలిటీ ఎట్లా అంటే డైనమిక్ నేచర్గా అక్రాస్ లార్జ్ క్యాపే అనుకోండి, మిడ్ క్యాపే అనుకోండి, స్మాల్ క్యాప్. యూజువల్లీ ఏంటంటే most popular method of mutual ఫండ్ని మనం డివైడ్ చేసేది market cap based. Large cap అంటే లార్జ్ క్యాపిటల్ వైజ్గా చూసుకుంటే large top 50 companies, mid cap అయితే 51 నుంచి 250 వరకు, స్మాల్ క్యాప్ అయితే బియాండ్ 250 వరకు చేయడం అనేది ఆనవాయితీ. అలా కాకుండా ఎటువంటి మార్కెట్ క్యాప్ చూడకుండా ఫ్లెక్సిబిలిటీ ఇచ్చే కేటగిరీయే flexi cap mutual funds. So ఇక్కడ ఏంటంటే అలొకేషన్ మార్కెట్ క్యాప్కి ఉండదు, ఫండ్ మేనేజర్కి స్కోప్ ఉంటుంది, ఆప్షన్ ఉంటుంది, ఎక్కడ పెట్టొచ్చు డబ్బులు తన దగ్గర ఉన్నవి. సో ఇది market across the market spectrum అయి ఉండొచ్చు, మార్కెట్ చేంజింగ్ మార్కెట్, కొన్నిసార్లు లార్జ్ క్యాప్ బాగా పర్ఫామ్ చేస్తున్నప్పుడు కావాలంటే లార్జ్ క్యాప్ షిఫ్ట్ అవ్వచ్చు, కొన్నిసార్లు మిడ్ అండ్ స్మాల్ క్యాప్ బాగా పర్ఫామ్ చేయనప్పుడు అటువైపు షిఫ్ట్ చేసుకునే అవకాశం ఫండ్ మేనేజర్కి ఉంది. సెబీ రెగ్యులేషన్స్ ప్రకారం ఏంటంటే these funds కంపల్సరీగా 65% ఈక్విటీస్లో పెట్టాల్సిందే. సో విత్ ఇన్ the equities నువ్వు ఎక్కడైనా పెట్టు, కానీ 65 మినిమం ఉండాలి. అట్లాగే విత్ ఇన్ the market క్యాప్లో ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు. ఈక్విటీస్లో ఏవైనా పర్లేదు, 100 కోట్లు ఉన్నాయనుకో ఈ యొక్క స్కీమ్లో 65 కోట్లు కంపల్సరీ ఈక్విటీలో ఉండాలి. ఆ 65 ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లార్జ్ క్యాప్లో పెట్టుకోవచ్చు, స్మాల్ మిడ్ అనమాట. సో అది ఫ్లెక్సీ క్యాప్స్. సో మరి ఫ్లెక్సీ క్యాప్స్ ఎవరికి యూజ్ అవుతాయి అనేది ఫస్ట్ కామన్ క్వశ్చన్ ఏంటంటే కంపల్సరీ అందరు అడిగేది ఎవరికి ఉపయోగపడతాయి. సో ఫ్లెక్సీ క్యాప్స్ ఎవరికి ఉపయోగపడతాయంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి ఉపయోగపడతాయి. ఏదంటే వెల్త్ క్రియేషన్ ఒక 3 నుంచి 5 సంవత్సరాల వాళ్ళకు వెయిట్ చేస్తాను వెల్త్ క్రియేషన్ అనే వాళ్ళకు ఫ్లెక్సీ క్యాప్ వండర్ఫుల్ ఆపర్చునిటీ. మళ్ళీ రిస్క్ ఎట్లాంటి రిస్క్ తట్టుకునే వాళ్ళకు ఉపయోగపడతాయి అనే క్వశ్చన్ రావచ్చు. మోడరేట్ నుంచి అగ్రెసివ్ రిస్క్ టాలరెన్స్ ఉండాలి, అలా ఉంటే వాళ్ళకి మాత్రమే సూటబుల్ అవుతాయి. లో రిస్క్ టాలరెన్స్ ఉన్న వాళ్ళు దీన్ని ఇన్వెస్ట్ చేయకూడదు.
ఎందుకంటే వొలటిలిటీ అనేది నార్మల్. అట్లాగే ఎవరైతే సింగిల్ ఫండ్లో డైవర్సిఫికేషన్ వెతుకుతారో, ఏంటంటే కొద్దిమంది నాలుగైదు ఫండ్స్ పెడతారు, కొద్దిమంది సింగిల్ ఫండ్లో డైవర్సిఫికేషన్ వెతికే వాళ్ళకి ఇది పనికొస్తుంది. ఎందుకంటే కోర్ ఈక్విటీ వచ్చేసి ఇట్లాంటి లార్జ్, మిడ్, స్మాల్ క్యాప్లో ఇది ఆపర్చునిటీ ఉంటుంది. ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్స్ మేనేజ్ చేస్తూ ఉంటారు మార్కెట్ని బట్టి. అండ్ ఆల్సో యాక్టివ్ పార్టిసిపెంట్, ఎవరైతే యాక్టివ్లీ మేనేజ్డ్ అప్రోచ్ మార్కెట్స్కి చేయాలనుకుంటున్నారో ఫ్లెక్సిబిలిటీ ఈ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్స్ సూటబుల్ అనమాట. సో మనం చూసుకుంటే వేరే కేటగిరీస్ కన్నా ఫ్లెక్సీ క్యాప్ మంచిదా కాదా అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. రీసెంట్గా మాత్రం <clears throat> flexi caps కూడా మంచిగా కాంపిటేటివ్గా లాంగ్ టర్మ్ రిటర్న్స్ వేరే కంపెనీ, వేరే ఫండ్స్తో పాటు కంపేర్ చేసుకుంటే వచ్చాయన్నమాట. ఓవర్ 5 ఇయర్ పీరియడ్ తీసుకుంటే టాప్ పర్ఫార్మింగ్ ఫండ్ వచ్చేసి పరాగ్ పారిక్ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ నియర్లీ ఒక 20.7% ఇచ్చింది సిఏజిఆర్. అదే కేటగిరీ యావరేజ్ 15% ఇస్తే ఇది 20.7 యాన్యువల్ ఇచ్చిందనమాట. So when compare to large caps also, usually flexi cap bullish టైంలో, బుల్లిష్ మార్కెట్లో అవుట్ పర్ఫామ్ చేస్తాయి. ఎందుకంటే there mid క్యాప్కు స్మాల్ క్యాప్స్ కన్నా కూడా అహెడ్గా ఉంటాయి కాబట్టి. సో అట్లాంటి టైంలో లార్జ్ క్యాప్స్ ముందు వెళ్తాయి కాబట్టి అట్లాంటి టైంలో బెస్ట్ అనమాట. Also when compare to mid cap, small cap మరి ఎలా ఉంటాయి అనుకుంటే, జనరల్లీ ఫ్లెక్సీ క్యాప్స్ తక్కువ వొలటిలిటీ ఉంటుంది అండ్ ఆల్సో లెస్ డ్రాడౌన్స్, అంటే కొంత తక్కువ పడిపోవచ్చు. Because అవసరం ఉన్నప్పుడు కావాలంటే మిడ్ క్యాప్ నుంచి లార్జ్ క్యాప్ షిఫ్ట్ చేస్తాడు ఫండ్ మేనేజర్. అట్లాగే మల్టీ క్యాప్స్ తీసుకుంటే మల్టీ క్యాప్స్కి ఏంటి ఒక రూల్ ఉంటుంది. ఏది? 25% స్మాల్లో, 25% మిడ్ క్యాప్లో, 25% లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేయాలి అనే రూల్ ఉంటుంది. అప్పుడే అది మల్టీ క్యాప్ అంటారు అనమాట. సో వేరే ఫ్లెక్సీ క్యాప్ అలా కాదు. మార్కెట్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి fund manager can move up or down. So important ఏంటంటే కొన్నిసార్లు మాత్రం కొన్ని ఇయర్స్లో మనం యావరేజ్ చూసుకుంటే మిడ్ అండ్ స్మాల్ క్యాప్ బాగా పర్ఫామ్ చేస్తాయి. అప్పుడప్పుడు ఇవి కూడా పర్ఫామ్ చేస్తాయి. మనం ఇంకా ఇందులో బెస్ట్ ఫ్లెక్సీ క్యాప్స్ ఏమున్నాయో చూద్దాం. టాప్ పర్ఫార్మింగ్ ఒక ఐదు ఆరు చూద్దాం. నంబర్ వన్ పక్కా కూడా హెచ్డిఎఫ్సి ఫ్లెక్సీ క్యాప్ ఫండ్ బాగా రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 5 ఇయర్స్ సిఏజిఆర్ 29% ఉంది. Outstanding long term performance ఉంది అండ్ ఇది లార్జెస్ట్ ఏయుఎం ఉన్న fund. Then followed by Bank of India flexi cap fund. ఇది కూడా ఒక 28% ఇచ్చింది. లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తుంది, బై హైలీ కన్సిస్టెంట్ రిటర్న్స్ ఇస్తూ ఉంది Bank of India flexi cap fund. అలాగే అందరికీ తెలిసి పాపులర్ ఫండ్ ఏంటంటే పరాగ్ పారిక్ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్. ఇది కూడా 25% ఇస్తుంది. స్ట్రాంగ్ డైవర్సిఫికేషన్ ఉంది, స్టేబుల్ డౌన్ సైడ్ ప్రొటెక్షన్ ఉందన్నమాట. దాంతోపాటు నెక్స్ట్ ఏంటంటే క్వాంట్ ఫ్లెక్సీ క్యాప్ ఫండ్. ఇది కూడా లాస్ట్ 5 ఇయర్స్ 31.1 ఇచ్చింది, highest, one of the highest. Long term higher alpha ఇచ్చింది. బట్ లాస్ట్ వన్ ఇయర్లో మాత్రం పర్ఫార్మెన్స్ కొంచెం డిప్ అయింది. ఇంకా లాస్ట్ ఫండ్ వచ్చేసి ఇందులో కేటగిరీలో Motilal Oswal flexi cap fund, ఇది కూడా లాస్ట్ 5 ఇయర్స్లో 20.5% ఇచ్చింది. న్యూ లీడర్స్ ఏవైతే న్యూ ఫండ్స్లో ఉన్నాయో అది లీడర్. ఇది రీసెంట్ సాలిడ్గా రికార్డ్ చూపిస్తూ ఉందన్నమాట. సో ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్లెక్సీ క్యాప్లో ఫండ్ మేనేజర్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఒక్కోసారి variation among the fund category also higher. So ఎవరికైతే మంచి ఫండ్ మేనేజర్ మాట వింటాను, స్ట్రాంగ్ ఉన్నాడంటే మాత్రం ఫ్లెక్సీ క్యాప్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే పోస్ట్ చేయండి. We will explain you back. Thank you for watching. Signing off, Doctor Anil Kumar Bachu.